కడియం శ్రీహరి గారి గురించి, డాక్టర్ కావ్య గురించి నాకంటే మీకు ఎక్కువ తెలుసు. అవతల బీజేపీ ఆయన ఉన్నాడు, ఎవడా ఆయన? అనకొండ కాదా? అనకొండ కాదా? మీ భూములు మింగినోడు కాదా? మీ భూములు గుంజుకుంటే ఊర్లోకి పోతే రైతులు తిరుగుబాటు చేసి బర్రెను కొట్టినట్టు కొట్టలేదా? అట్లాంటోడు బీజేపీ అభ్యర్థి. చీకటి ఒప్పందంలో భాగంగా బీఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ నాయకుని బీజేపీలకు పంపించారు, ఉద్ధరించారు, ఇల్లటం పంపించారు. ఎందుకంటే ఎట్లన్నా కాంగ్రెస్ను ఓడగొట్టాలని. ఎట్లకెళ్ళి ఓడగొడతారా? మీరు దొంగలు దొంగలు కలిసి గట్లు పంచుకుంటే వరంగల్ ప్రాంతం మొత్తం అమాయకులా? మీరు ఏం చేసినా, పొద్దటిపూట ఏం నటించినా, రాత్రిపూట ఏం గుడు పుటాని చేసినా వరంగల్ ప్రజలు విఘ్నులు, వివేకవంతులు. జరగబోయే ఎన్నికల్లో డాక్టర్ కావ్యను లక్ష మెజార్టీతో గెలిపిస్తారు. బీజేపీ వాళ్ళు రేపు నరేంద్ర మోడీ వస్తున్నాడు, సమాధానం చెప్పాలి. బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. వరంగల్ రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ మనకు గాడిద గుడ్డిచ్చిండు. ఏమిచ్చిండు? ఉంది కదా, ఏమంటారు దీన్ని? మోడీ ఏమిచ్చిండు? బీజేపీ ఏం తెచ్చింది? మోడీ ఏమిచ్చిండు? బీజేపీ ఏం తెచ్చింది? బయ్యారం ఉక్కు కర్మాగారం మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? కాజీపేట రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మనం అడిగితే మోడీ ఏం తెచ్చిండు? ఐటీఐఆర్ కారిడార్ మనం అడిగితే మోడీ ఏం తెచ్చిండు? పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ప్రాజెక్టుకు జాతీయ హోదా మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? ఐఐఎం మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? ఐఐటి మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? వరంగల్ ఔటర్ రింగ్ రోడ్డు మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? వరంగల్లో ఎయిర్పోర్ట్ మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? టెక్స్టైల్ పార్కుకు నిధులు మనం అడిగితే మోడీ ఏమిచ్చిండు? మరి ఇప్పుడు చెప్పండి మిత్రులారా, పెద్ద గాడిద గుడ్డిచ్చిన మోడీకి బీజేపీలకు కర్రు కాల్చి వాత పెట్టాలనా లేదా? పెడతారు కదా, సిద్ధమే కదా, మీరందరూ సిద్ధమే కదా. రేపు మోడీ ఈడికి వచ్చే ముందల ఇవన్నీ మంజూరు చేస్తేనే వరంగల్ గడ్డ మీద కాలు పెట్టాలి. లేకపోతే నరేంద్ర మోడీ గారు మిమ్మల్ని నమ్మడానికి ఎవరు సిద్ధంగా లేరు. నమో అంటేనే నమ్మితే మోసం అని మా వాళ్ళు అంటున్నారు. అందుకే ఇవాళ భూ కబ్జా కోరు, దందాలు చేసినోడు, నీతికి నిజాయితీకి నేను మారిపోయారు, అవినీతి పరులను అంతమొందిస్తా అంటున్నాడు మోడీ. మరి ఆరూరి రమేష్ అంత నీతిమంతుడా నాయన? మహాత్మా గాంధీకి తమ్ముడా? సత్యహరిచంద్రునికి
మన దాంట్లో చేయనండి.
అదే అదే లేదు, అరూరి రమేష్ అంటున్నా నేను.
ఆ.
అరూరి రమేష్ ఇవాళ మోడీ గారు ఒకటే మాట నేను అనేది, మోడీ గారు ఏమంటున్నారు? నేను అవినీతి పరులను అంతమొందిస్తా అంటున్నాడు, అవినీతికి పాల్పడేటోళ్ళను జైలుకు తోలుతా అంటున్నాడు. నేను సూటిగా వరంగల్ ఈస్ట్ నియోజకవర్గం నుంచి నేను ఒక్క మాట అడగదలుచుకున్నా మోడీ గారిని, అయ్యా అరూరి రమేష్ గురించి నీకెవరైనా చెప్పిండ్రా? ఎప్పుడైనా కనుక్కున్నావా? ఎన్ని వందల ఎకరాలు ఈడ భూములు కబ్జా చేసిండో తెలుసా? అనకొండలాక పేదోళ్ళ భూములు ఎట్లా మింగిండో నీకు తెలుసా? మరి అవినీతి పరుడైన అనకొండను అరూరి రమేష్ను పక్కన పెట్టి ఎన్నికల్లో బీజేపీ నుంచి గెలిపించమని చెప్తున్నావంటే నీ నీతి నేతి బీరకాయలో నెయ్యి ఎంత ఉందో గంతనే ఉంది మోడీ గారు. అందుకే ఉపన్యాసాలు ఇస్తే సరిపోదు, దానికి తగ్గట్టు కూడా వివరించాలి. ఇక ఆఖరిగా కొండా మురళీధరరావు గారి కుటుంబం నాకు అత్యంత సన్నిహితం. వాళ్ళ అసెంబ్లీ టికెట్ అయినా వరంగల్ ఈస్ట్ కావాలన్నా పరకాల కావాలన్నా నువ్వేది అడుగుతే అది మీ ఇంటికి పంపిస్తా అని చెప్పిన బీ ఫామ్ వాళ్ళ ఇంటికి వచ్చింది. రేపు భవిష్యత్తులో కూడా కొండా మురళీధరరావు గారి రాజకీయం విషయంలో పార్టీ చూసుకుంటుంది. వారికి సమయం సందర్భం వచ్చినప్పుడు పార్టీ మంచి అవకాశం ఇస్తుందని కూడా ఇక్కడున్న మిత్రులందరికీ నేను చేయలేదే తలుచుకున్నా. కానీ ఈస్ట్ నుంచి అసెంబ్లీలో సురేఖమ్మకి ఎంత మెజార్టీ అయితే మురళన్న తెచ్చిండో దానికి ఒక్క ఓటు తగ్గకుండా కూడా డాక్టర్ కావ్యకు మెజార్టీ తేవాల్సిన బాధ్యత మురళి అన్నది.